విక్రమ చక్రవర్తి గట్ట చెప్పేదానికి మనకు రాదు.
విక్రముడు చక్రవర్తి. గట్ట చెప్పేదానికి మనకు రాదు.
రాజులవారు
రాజు ఉదయ
ఏనుడున్నారా
ఉదయ సేనుని భార్య ఉన్నారు.
భార్య దేవనారా
తల్లి ఉంటే
కాళికదండ
దాని పేరే దనియాల
ఎలా కోట
రాజు
రాజేమున్నారా
సత్యవతి గల్లా కుమారా
దేవుడున్నారా
రాజులంతా
ఉన్నారా
రక్తరాజుల భార్య
భార్య ఉన్నారా
అడవిలో
అన్న కుమారా
శివాలయందున పుట్టినంగా మాయమ్మ శివకుమార
స్వామి ఉన్నా స్వామి ఉన్నా రాజా ఉన్నారా
రాజువలే
రాజుల వారు
మా అమ్మవారే మా రాణి కమలారా అములనన్న పిల్లాలి కొడుకు కనుక తిరుడున్నాడు మాయమ్మ నారదుడు ఏలేనీరా నమ్మి నాగుల కొండ ఉన్నది
రాణి కవలారా ఏదిరా కొండవునా
మల్లయ్య ఏలేరా
ఏదేరా
వారు కూడా
ఏదోతున్నారా
మైసామావురి పట్నం
పట్టణం ఏదేరా
ఎండి కొండ దాపరా
అరా
బ్రహ్మదేవుడు
ఏదేరా
సత్యడు లోకాలు
అరవలాయే
విష్ణుమూర్తి
ఏదేరా అరా ఉన్నారా ఏ రోజున్నారా
ఎవరి కథ మేము చెప్పాలేమయ్యా.
ఏవయ్యా
తెలిసిన గురువు
నీకేదన్నా
గురును
ఊరా ఊజవ్వా నీకేదన్నా పోతాయనన్నా
వదలింగల్లా
నీకేదన్నా
అత్త కొడక మీనత్త
పోరా
కట్టు
కన్నా పోరా
కడకుంటూ
మరి
నన్ను కన్నా తల్లిదండ్రులు
తల్లిదండ్రికి
చల్ చల్ వింత వింతకు ఎత్తుకున్న పెద్దలకేదనా
నీలాజరా
హరి రామచంద్రవేణి రామాది రామ. జరగబోయే కథ సరోజనమ్మ కథ. నలుగురు అన్నదమ్ముల తోడ ఒక్క చెల్లి.
అలా ఎవరో విక్రముని చక్రముడు అన్నారు.
నాడు చూడు సరోజనమ్మ కథ నాట నా ఆరిష్టమా ఇల్లు నా చేసి వేసిన బొమ్మ నా సిరుగులాది దేదీరా చేసి వేసిన బొమ్మ సిరుగులాది దేది మలిసి బంగమ్మ తల్లి మాయలాది శక్తి శక్తి వై కొన్నాళ్ళు జగమేలో. కాలు గజగడి కథ చెప్పంగిన నేనెంతో గణవంతుని. వాడు ఎక్కిన వాడి కన్నా తలదన్నిన వాడు మరొకడు, గుడ్డి వాడి కన్నా గురువు ఇచ్చిన వాడు, గురువును మించిన శిశువులు, తండ్రిని మించిన తనయులు మరికొందరి. కృతాయము త్రేతాయము ద్వాపార కల్ల కలియుగమందున తెల్లగలు నలగలు సార గంజాయి కలిపి కైపెక్కి సేవించిన రమానవులైన వరికూడదని వరసలు తప్పి రసలు తెలపబట్టింది గురుడా. ధరణి భూపారం ఎందున పాప భారం ఎక్కువ భూతల్లి దిక్కుల దిక్కులు చెంది గడగడ వణికింది గావరపడ్డది. గుణవంతులార గుణవంతులార కూర్చున్నా ఓ లోకులారా. ఇందులో చదువుకున్న వారు కొందరు శాస్త్రీకులు, కొందరు విద్యావంతులు, కొందరు బుద్ధిమంతులు, కొందరు నలుగురు అన్నల తోడ ఒక్క చెల్లి ఆడవిల్ల సరోజన దేవి కథ. అరే మానవుని జీవితమే ఒక కథ అన్నారు, కథనే ఒక జీవితం అన్నారు. అర్థం చేసుకుంటే కథ లొల్లి పెడితే మీకు అర్థం కాదు, మాకు చెప్పరాదు. తప్పు ఒప్పులు రెండు దండాలు మూడు మళ్ళిద్దరు తల్లుడారా. ఎవరేల వండిరవు వారేల రాముడా రాజులెవారు ఉన్నారమ్మా. రామ రామ. ఎవరేమన్నీరమ్మ రారా వారు ఏలుతున్నారమ్మా రామ రామ. వారు ఏలుతున్నారమ్మా రారా. ఓయ్ ఓయమ్మా ఉస్కగిరి నగరాలే రారా. రాజులెవారున్నారమ్మా రారా. రాజేగా వరదరాజురా రారా. ఉస్కగిరి నగరం రాజ్య పరిపాలన చేసేటి వాడు రారాజు రణధీర రాజు వరదరాజు. మరి ఊళ్ళ మధ్యరంగం పుడవాలు పట్టు సావడి కాడ ధర్మాన చేగంట గట్టి ధర్మం నాలుగు ప్రాదాల మీద పుణ్యముతోటి ఆరారాజు రాజ్యం ఏలుతుంది. ఆ రాజు భార్య భార్య ఎవరమ్మా? ఆ రాజు వస్తాయి సౌండ్ తక్కువ పెట్టాలన్నా. గది గది ఆ రాజు భార్య భార్య ఎవరమ్మా? సీతాదేవి కళ్ళ సున్నితమైంది, పార్వతీదేవి కళ్ళ మాణిక్యం అప్పుడు చిత్తమైంది. సీతాదేవి కళ్ళ సున్నితమైంది, పార్వతీదేవి కళ్ళ పసందిరాలు, లక్ష్మి లక్ష్మీదేవి కన్ను లలనాలి రాణి కంటే అందమైంది తల్లిరా. అమ్మ ఆడపిల్ల వరద సుందరి రామరామ. ఆడపిల్ల వరద సుందరి రామ. భార్య భార్య భరతాలమ్మ ధనముకు దండి వాళ్ళు దండి వాళ్ళు ఎందుకు ఎత్తైన వాళ్ళు రా రా ధనకనక వస్త్రాలు దండి మేడలు భార్య భరతల కట్ల సంపతి ఇట్ల భాగ్యం ఉన్నది తల్లుడా.
దండి వాళ్ళు
లక్షలకు తీరులు భార్య భరతలు కోట్లకు అధికారులు. అరెరెరెరెరె అప్పటికి ఇప్పటికంటారు. మాయి వల్ల ఇల్లు లేకున్నా అడవిలో ఎకరం భూమి లేకున్నా కడపార కనుకున్న మన కన్న పిల్లలు ఉంటే కర్మ తక్కువై కన్నోళ్ళు కాలం చేసిన పిల్లలతోటి ఎల్ల కాలం భూమి మీద మనకు పేరుంటది తల్లులారా. అమ్మ కొడుకులు ఏని బతుకైరా
బతుకు బతకరాదు,
ఆడపిల్లలు లేని సావు సావు
సావు సావరాదు,
సొన్నాయి లేని పెళ్లి పెళ్లి
తెలియరాదు.
రామ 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 రామ. అగో ఆడవారికి భగవంతుడిచ్చిన గొప్ప వరము మాతృత్వం అనగా అమ్మని పిలిపించుకొని ఆడితనమే అది పాడుతనం అల్లరు. ఆడపిల్ల ధనాన్ని పోయవచ్చు, దరిద్రాన్ని పోయవచ్చు, లంగ నింద దొంగ నింద అయినా పోయవచ్చు, గాని మొయ్యరాని నిందే ఆడ తల్లికి గొడ్డు నిందే పెద్దదల్లరు తల్లుడారా. సంకసాటుంటే ఏ సిరికైనా శంకరం లేదు. ఏ ఊరికి పోయినా, ఏ పల్లెకి పోయినా, ఏ ఫంక్షన్ కాడికి పోయినా, ఏ ప్రబోజనం కాడికి పోయినా, ఎదురుగోలు కలిసిన ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా ఈ ఎండి బంగారం ఎంతున్నది బిడ్డ, నీకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నదో అని ఏ మానవుడు అడగడు. మంచి సెలవు రెండు మాటలు అడుగుతారా? తర్వాత నీ కడుపున పుట్టిన నీకు కన్న కొడుకు ఎందరూ, నీకు బిడ్డలు ఎందరు అన్న మాట అడుగుతారా? నా కడుపున పుట్టిన నాకు నలుగురు కొడుకులు ఉంటే పడిక కొడుకుల పేరు, బిడ్డలు ఉంటే పడిక బిడ్డల పేరు చెప్పుకుందరు. భగవంతా నాది అమ్మ అని పిలిపించుకొని ఆడితనం అయిపోయినా పిల్లలు గల్ల తల్లి కెరక పిల్ల కుట్టు నొప్పి గాని కొట్టురాలుకే వెరక నల్లరు. ఆడపిల్లల గల్ల తల్లి కెరక వందనం గుర్తు గాని కన్నడ తల్లికి ఏమెరక కష్టపడ్డ తల్లికే కష్టం చెప్తే అర్థం చేసుకుంటది. అయ్యో బిడ్డ గట్లనా అంటది అని అన్ని తీర్లు గుణదానికి కష్టం చెప్తే ఆ మాట వినలేనది తల్లులారా. అందుకే అంటారు పరాయి పిల్లల గాజులు పెడితే పైకము చేడు భ్రమల సేటు తీయబెట్ట తీపుల సేటు అక్క పిల్లలా కలిగి రారు, సెల్ల పిల్లల చేతికి రారు. పళ్ళు కొరిస్తే తినదాకా మన దగ్గర ఉంటారు. అయిపోయినాక సంకదారి కన్నుడు దగ్గర పోతారు. ఎవరి ఉత్తూర కొడకంటే గోడసాడు ఈ వాడు ఎక్కి ఎక్కి ఏడు ఆడ తల్లుడా.
కొట్టోని సంపాదన కొడపునాదుల పాలు, సర్కారు పైస పాలు, సరుకుల పాలు, మున్సిపాలిటీ పైస మురికి కాలువల పాలు. లోకం అంటారు గొడ్డుదానికి గొడ్డోనికి ఆ పచ్చని పెద్దది అంటారు. రేపు రేపటి కాళ్ళ పాలు అని తోట పగోని తోట మాట చిన్న ఆడవాడు అంటాడు. ఈ ఎండి బంగారం ఉన్నదని విర్ర వీగుతారు గాని కరువు తక్కువై నువ్వు కాలము చేసినాడు సత్యనాడు చీకటి పడితే నీ ఇంట్లో నీకు దీపం పెట్టా నీకు దిక్కే యోడు లేడంట.
చిట్టి
కొడుకులు లేక బిడ్డలు లేక వరద సుందరి పోతావా అమ్మ ఇటు?
చిట్టి అలా కూర్చో.
మరి ఏంది
దాన్ని పట్టుకోవద్దు, మైక్ పట్టుకోవద్దు నాన్న.
అలా మైకి మీద కూర్చుంటావా? కలిగేడు మేడల్లా వరద సుందరి దేవి కలకల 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 కన్నీరు అంగనమ్మ. అగో పాపమున్నదాగది ఫలం ఉన్నదాగది. పాలోడు కొట్టే దెబ్బ తెలుస్తుంది, పగోడు కొట్టే దెబ్బ తెలుస్తుంది, కానీ దేవుడు కొట్టే దెబ్బ నానునికి తెలియదు అంటారు కాదు. అగో ఆనాడు వరద సుందరి దేవి గర్భాన పరమాత్మ పెట్టిండు, పరమోడు కట్టినాడు. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఒకరు వెనక ఒకరు నలుగురు కొడుకులు జలవ పెట్టిండ్లు తల్లులారా. నలుగురు కొడుకులు జలవ పెట్టినాడు కాదు తల్లి. మరి కంట కనబాబరి
ఏ
కనుమీది బొమ్మూరే కొడుకుల దాదుకోవంగా మూడు వారాలు మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు నాడు బ్రాహ్మణుల విలిపించి ఆ కొడుకుల పేరు చూడవమ్మా. వచ్చిన బ్రాహ్మణయ్య నాలుగు కాండ్యాలు చూసిండు. పెద్ద కొడుకు పేరు పనమటి రాజు, రెండో కొడుకు పేరు ఉత్తరము రాజు, మూడో కొడుకు పేరు దక్షిణము రాజు, అందరికంటే చిన్న కొడుకు పేరు తూర్పు రాజు అని నలుగురు కొడుకుల పేరు పెట్టిండు. కొడుకుల దాదంగా కాదు ఏడు రెండేళ్ళు మూడేళ్ల కొడుకులు. ముచ్చటచ్చి తొలి పిలుపు అమ్మ అని పిలిచినాడు. అమ్మ అన్న పిలుపులనే ఉన్నది కొడక కమ్మదనమని తల్లి సంబరపడతా ఉన్నది. నడవంగా కొడుకులు నాలుగేళ్ళలు, ఆడంగా పాడంగా ఐదేళ్ల కొడుకులు పెరిగిండ్రు. ఐదేళ్ల కొడుకుల ధర్మాన బల్లల్ల దూరింది ఆనాడు ఆ తల్లి వరద సుందరి దేవి. చదువున శాస్త్రాన విద్యన బుద్ధిన తీరంగా అప్పటి వరకు నలుగురు కొడుకులు చూడు. అరే ఇంతే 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 పదహారేళ్ల కొడుకులు పెరిగినాడా.
అమ్మమ్మ లల్లి
ఓవా ఓవా ఏంది ఉడకపోసం మేము పెడతాను?
వచ్చాడా బాబా?
ఇరవై గుంటల పోగుంటలు పోయినంత లేరు, ఎందుకు లొల్లి పెడతారు? అవ మీ కుర్చీలు ఏం చెల్లి తెచ్చేసిరావా?
పెంటోళ్ళు.
పెంట హౌస్ మొక్కాలి. కుర్చీలలో కూర్చున్నా కనపడతలే వాళ్ళు లొల్లి పెడతారా? మరి ఆ నలుగురు కొడుకులు, పదహారేళ్ళ కొడుకులు పర్వటి రాజు, మరి ఉత్తరం రాజు, దక్షిణం రాజు, చిన్న కొడుకు తూర్పు రాజు.
ఆ.
అంత కొడుకులు పెరిగిన నాడు నలుగురు కొడుకులకు పెళ్లిళ్ళు చేసింది. నలుగురు కొడుకులకు పెళ్లిళ్ళు చేసి ఒక్క తల్లి కళ్ళ పిల్లలు దుర్గవతి, భానుమతి, అండాల దేవి, అందరికంటే చిన్నది పూలవతి దేవి. నలుగురు కోడళ్ళు. అరే రే అవ్వయ్య కడుపున పుడితే అందరి గుణజ్ఞానం ఒక్క తీరు ఉండదు తల్లులారా. కొడుకులు బల్లల్లా, కోడళ్ళు మేడల్లా, అన్ని రోజులు ఒక్క తీరుగుండే, అన్ని గడియలు ఒక్క తీరుగుండే. గడియల గంటము గడియల మాయము గడియ తప్పితే మానవుని గంటము తప్పునోళ్ళు. ఒక రోజు వరుస కాలం నాడు ఒళ్ళలిసి జ్వరం వచ్చి మంచాల పడితే అత్తమ్మ అంతంత పొద్దెక్కి ఆకటాల్లో అయింది, నువ్వు మంచాలకెళ్ళి ఎందుకు లేవలేదని పన్నెత్తి ఒక్క కోడలు కాకపోయినా ఒక్క కోడలు పలకరించింది కాకపోయా. కోటి వరాలు పోసి కొనుక్కున్న కోడలు ఏనాడు బిడ్డ కాదు, అధిక బంగారం పెట్టి కొనుక్కున్న అల్లుడు ఏనాడికి కొడుకు కాదు. నాడు చూడు ఇప్పుడు ఎడ్డిదో గుడ్డిదో నా కడుపున పుట్టిన నాకొక్క బిడ్డుంటే నా బిడ్డ అంతంత పొద్దెక్కి ఆ కట్టల్లయింది, అమ్మా నువ్వు మంచాలకెళ్ళి ఎందుకు లేవలేదని మంచం చుట్టూ తిరిగి తల కింద చేయి పెట్టి లేపి కూర్చుండబెట్టి ముఖం కడిగిపిచ్చి పల్లెములు అన్నం వేసి తిను అని కన్న బిడ్డోతికి నా బిడ్డ నా కన్నం తినబెట్టకపోవునా?
ఆ.
ఆడపిల్ల లేనిల్లు అడగ దోయం లేదు, ఆడలేనిల్లు దోయం లేదు. అన్నలున్న కాడ చెల్లెళ్ళుండాలి, చెల్లెళ్ళున్న కాడ అన్నలు కాలు జారితే చెయ్యి, చెయ్యి జారితే కాలు, అన్నకు చెల్లె, చెల్లెకు అన్నాసరు అన్నారు. కొడుకుల కన్న కోరిక తీరింది కానీ బిడ్డల కనలేదు నా భ్రమిత తీరకపాయ. బాధతోటి ఆ తల్లి వరద సుందరదేవి భవనాలలో ఉన్నాడు. సేనకాడి విన సెలకకాడి విన అరక పని విన మొగోడు పది మందికి పంచేది విన ఆకటాళ్లకు భార్య చేతి అన్నానికి భవనాలల్ల కత్తడాడనమ్మా. అస్తాన పట్టిండు బెస్తనాగ భార్య ఒన్నెలు వలగుడ్డ బుధమంది గుజినేడు బంగారు పాకోళ్ళు కాడదలిచి నొచ్చికి మన కిరీటం పెట్టుకోని భార్యున్న రాజబాలకు కాదురమ్మా. అలలలలల రాజుల్లా రాజునైనా రాజునైనా రాజుబైలు రాజుల్లా రాజు వాడవాడాలే వాడవాడాలే వాడు వేడాలే. మనకు మనకు మిద్దల బంగారు మెడలు చుట్టి ఏడు కోటలు మా సూర్యలో ఇళ్ళ ముందు చేరుకున్నాడు రాజు. గది గది పేరు పెట్టి భార్యను పేరు పెట్టి ప్రేమతోటి వెళ్తాడా. హరి రామ అయోధ్య రామ. ఏమమ్మా ఓ బామ పరదాసుందరి
ఏమమ్మా ఓ బామా.
భరత నచ్చిన బామ తలుపులు తీయవే. బామా.